Kanakadharaku స్వాగతం. ఈరోజు మనం అటుకుల కొబ్బరి లడ్డు తయారు చేస్తున్నాం. సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ ముగ్గు వేసుకుందాం. ముందు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పు అలాగే బాదం, మీకు కావాలి అంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కన పెట్టేసుకుందాం. దోరగా వేగనివ్వాలి. దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవడమే. ఇలా వేగిన తర్వాత తీసి బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నా. ఈ లడ్డూకి కొలత ఏంటి అంటే డ్రై ఫ్రూట్స్ కొన్ని వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక కప్పు లావు అటుకులు, ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు కొబ్బరి తురుము మనకి కావాలి. అలాగే కాస్త యాలకుల పొడి కావాలి. ఇప్పుడు లావు అటుకులు తీసుకొని ఈ వేడిగా ఉన్న నెయ్యిలోనే వేయించేసుకోవాలి. మంచిగా వేగనివ్వాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అటుకులు, బెల్లం, పచ్చి కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. వినాయకుడికి ఎక్కువగా పెడుతూ ఉంటారు. వినాయక చవితి సందర్భంగా తొమ్మిది రోజులు స్వామివారికి మనం రకరకాల ప్రసాదాలు పెడుతూ ఉంటాం కదా. ఈజీగా అయిపోయే ప్రసాదాలు చేయాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. సో మీకు సింపుల్గా అయిపోయే ప్రసాదం అన్నమాట. చూడండి, అటుకులు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంటే మీకు తెలిసిపోతుంది. అటుకులు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసేసుకోవాలి. మొత్తం ఫైన్ పౌడర్ కాకుండా రవ్వగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనం ఎంత అటుకులు తీసుకుంటున్నామో అంతే బెల్లం తురుము బాండిలో వేసేసి బెల్లం తడిచేంత వరకు నీళ్లు పోసుకోవాలి. బాగా ఉడకాలి బెల్లం. పచ్చి కొబ్బరి తురుము ఇది. నేను కొబ్బరికాయని ఇందాకే కొట్టి పైన ఈ నల్ల తురుము తీసేసాను. తీసి ఇలా మంచి గ్రేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మరుగుతున్న బెల్లం పాకంలో వేసేసుకోవాలి. కొంచెం చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. బెల్లంలో కాస్త కొబ్బరిని ఉడకనివ్వాలి. చూడండి, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులో కాస్త యాలకుల పొడి వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇందాక మనం చేసి పెట్టుకున్న అటుకుల పొడి వేసేసుకోవాలి.
మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. అటుకుల పొడి బెల్లంనంతా లాగేసుకుంటుంది. ఇంకొంచెం ఇలా తిప్పుతూ ఉంటే గట్టిగా అయిపోతుంది. మనం లడ్డూలు ఒత్తుకోవడానికి సులువుగా వచ్చేస్తుంది. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. వేసి చక్కగా కలిపేసుకోవడమే. ఇలా చేసుకున్న దీన్ని మీరు మోదక్స్ లాగా కూడా ఒత్తుకోవచ్చు, లడ్డూలా కూడా ఒత్తుకోవచ్చు. కొంచెం ప్లేట్లోకి వేసి చల్లారిన తర్వాత నేను లడ్డూలు ఒత్తుతాను. ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా లడ్డు రౌండ్గా ఒత్తేసుకోవడమే. ఇప్పుడు కాస్త చేతికి నెయ్యి తీసుకొని మనం చేసి పెట్టుకున్న లడ్డు కొబ్బరి మిశ్రమాన్ని ఇలా లడ్డూలాగా ఒత్తేసుకోవడమే. కమ్మగా ఉంటుంది, ఈజీగా అయిపోయే ప్రసాదం అన్నమాట. స్వామివారికి మీరు ప్రసాదంగా సమర్పించవచ్చు, అలాగే అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే ఈ లడ్డు చాలా బాగుంటుంది. అందుకే నేను కూడా నేను డ్రై ఫ్రూట్స్ వేసాను. ఇలాగే అన్ని లడ్డూలు ఒత్తేసుకోవడమే. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. వీటిని మోదక్స్ లాగా కూడా ఒత్తుకోవచ్చు. ఒకసారి మోదక్ది నా దగ్గర మౌల్డ్ ఉంది, అందులో పెట్టి చూపిస్తాను. ఈ మౌల్డ్లో మీ దగ్గర ఏది ఉంటే అది పిండి తీసేసుకొని ఇలా మధ్యలో పెట్టి ఒత్తేసుకోవడమే. నా దగ్గర చిన్న చిన్న వస్తాయన్నమాట, బుల్లి బుల్లి మోదక్స్ చేసుకోవచ్చు మనం చక్కగా. లోపలికి లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకోండి, ఎంత పడితే అంత. ఇలాంటి మౌల్డ్ ఉంటే ఈజీగా చేయొచ్చు. ఇందులో పెద్ద సైజ్ కూడా దొరుకుతుంది, మీరు అది పైన తెచ్చేసుకోండి. ఇప్పుడు మనం చేసిన ఈ ప్రసాదం చాలా మైల్డ్ స్వీట్ ఉంటుంది. మీకు ఇంకొంచెం స్వీట్ కావాలి అంటే మీరు కాస్త బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా అన్నిట్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తే చూడండి, మంచి మోదక్ షేప్ వచ్చేసాయి అన్నీ. మీకు నచ్చినట్టు లడ్డూలైనా చేసుకోండి, లేదా ఇలా మోదక్ మౌళ్ళు ఉంటే కనుక మోదక్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా సింపుల్ సింపుల్గా ప్రసాదాలన్నీ కనకధారలో చేసి మేము పెడుతూ ఉంటామండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అంటే మీరు మమ్మల్ని అడగొచ్చు. లడ్డు అలాగే మోదక్స్కి రెండిటికి సేమ్ మిశ్రమంతోనే చక్కగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయి. చూస్తూ ఉండండి Kanakadhara. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.